తక్కువ వడ్డీకే రుణాలు పొందాలన్నా, లోను త్వరగా మంజూరవ్వాలన్నా మీ క్రెడిట్ స్కోర్ బాగుండాలి. గుడ్ క్రెడిట్ స్కోర్ ఉంటే లోను విషయంలో బ్యాంకులు, ఫైనాన్స్ కంపెనీలతో వడ్డీ విషయంలో బేరమాడే అవకాశం ఉంటుంది. మీ credit score eight hundred plus ఉంటే దీర్ఘకాలంలో వడ్డీ రేట్లపై పెద్ద మొత్తంలో ఆదా చేసుకోవచ్చు. కానీ eight hundred plus CIBIL score చాలా తక్కువ మందికే ఉంటుంది. మరి ఈ సిబిల్ స్కోర్ను పెంచుకోవాలంటే ఏం చేయాలి? వాస్తవానికి సిబిల్ స్కోర్, క్రెడిట్ స్కోర్ ఒకటి కాదు. ఆర్బీఐ నుంచి లైసెన్స్ పొందిన కొన్ని సంస్థలు మాత్రమే క్రెడిట్ స్కోర్ను జారీ చేస్తాయి. అందులో ఈక్విఫాక్స్, ఎక్స్పీరియన్, సిఆర్ఐఎఫ్, హైమార్క్ వంటి సంస్థలు ఉన్నాయి. ట్రాన్స్ యూనియన్ సిబిల్ కూడా వీటిలో ఒకటి. అయితే బ్యాంకులు, ఆర్థిక సంస్థలు ఎక్కువగా సిబిల్నే ప్రామాణికంగా తీసుకుంటాయి. దీంతో క్రెడిట్ స్కోర్ అనే పదానికి సిబిల్ ప్రత్యామ్నాయంగా మారింది. సిబిల్ స్కోర్ రేంజ్ మూడు వందల నుండి తొమ్మిది వందల వరకు ఉంటుంది. ఎనిమిది వందల కంటే ఎక్కువ సిబిల్ స్కోర్ ఉన్నవారు ఎక్సలెంట్ కేటగిరీకి వస్తారు. కానీ ఎనిమిది వందలు అంతకంటే ఎక్కువ క్రెడిట్ స్కోర్ ఉన్నవారు ఇరవై శాతం లోపే ఉంటారని అంచనా. చాలామంది ఏడు వందల నుంచి ఎనిమిది వందల మధ్య రేంజ్లోనే ఉంటారు. Payment history, credit utilization ratio, credit history length వంటి అంశాలు స్కోరును ప్రభావితం చేస్తాయి. ఇందులోని ఏ ఒక్క విషయంలో పొరపాటు జరిగినా ఎనిమిది వందల స్కోర్ చేరుకోవటం కష్టమే. దేశంలో ఇప్పటికీ క్రెడిట్ స్కోర్ లేని వారు చాలామందే ఉన్నారు. సకాలంలో చెల్లింపులు చేయకపోవటం, దీర్ఘకాలంలో క్రెడిట్ హిస్టరీ లేకపోవడంతో చాలామంది ఎయిట్ హండ్రెడ్ ప్లస్ స్కోర్ పొందలేకపోతున్నారు. కేవలం సంపన్నులు, ఆర్థిక వ్యవహారాలపై అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే మెరుగైన క్రెడిట్ స్కోర్ను సాధిస్తున్నారు. మీ క్రెడిట్ స్కోర్ పెరగాలంటే క్రెడిట్ కార్డు బిల్లులు, ఈఎంఐలు, ఇతర రుణాలను సకాలంలో చెల్లించాలి. క్రెడిట్ స్కోర్ గణనలో పేమెంట్ హిస్టరీ ప్రభావం ముప్పై నుంచి ముప్పై ఐదు శాతంగా ఉంటుందంటున్నారు ఆర్థిక నిపుణులు. కాబట్టి మెరుగైన క్రెడిట్ స్కోర్ కోసం చెల్లింపులు ఆలస్యం కాకుండా చూసుకోవాలి. అలాగే సియుఆర్ ముప్పై శాతానికి మించకుండా చూసుకోవాలి. ఎందుకంటే మీకున్న రుణ పరిమితిలో ఎంత మేర వాడుకున్నారో ఇది తెలియచేస్తుంది. క్రెడిట్ స్కోర్పై దీని ప్రభావం ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు ఉంటుంది. అందుకే క్రెడిట్ యూటిలైజేషన్ రేషియో ఎంత తక్కువ ఉంటే అంత మంచిదంటున్నారు. అధిక సియుఆర్ రేషియో క్రెడిట్ స్కోర్ని తగ్గిస్తుంది. మీ క్రెడిట్ హిస్టరీ, క్రెడిట్ స్కోర్ స్థిరంగా కొనసాగాలంటే పాత బ్యాంకు ఖాతాలు, క్రెడిట్ కార్డులను నిర్వహించటమే మంచిది. క్రెడిట్ స్కోర్లో హిస్టరీ ప్రభావం దాదాపు పదిహేను శాతంగా ఉంటుంది. రుణాల్లో హామీ లేనివి, హామీతో కూడిన రుణాలు ఉంటాయి. గృహ, వాహన, బంగారం రుణాలు హామీ రుణాలుగా వ్యవహరిస్తారు. వీటిని సురక్షిత రుణాలని కూడా పేర్కొంటారు. Credit card, personal loan, student loan వంటివి అసురక్షిత రుణాలుగా పేర్కొంటారు. ఈ రెండు తరహా రుణాలు ఉన్నప్పుడే స్కోరు పెరిగేందుకు వీలవుతుంది. క్రెడిట్ స్కోర్ లెక్కించేటప్పుడు క్రెడిట్ మిక్స్ ప్రభావం పది నుంచి పదిహేను శాతం ఉంటుంది. మీరు రుణం కోసం దరఖాస్తు చేసిన ప్రతిసారి మీ క్రెడిట్ యోగ్యతను చెక్ చేయడానికి రుణ సంస్థ మీ క్రెడిట్ నివేదిక కోసం ఎంక్వైరీ చేస్తుంది. తక్కువ సమయంలో ఎక్కువసార్లు రుణానికి ప్రయత్నిస్తే మిమ్మల్ని ఆర్థిక సమస్యలు ఉన్న వ్యక్తిగా, క్రెడిట్ కోసం తాపత్రయపడే వ్యక్తిగా బ్యాంకులు పరిగణిస్తాయి. కాబట్టి రుణం కోసం అనేక రుణ సంస్థల్లో దరఖాస్తు చేయకుండా అన్ని అంశాలను పరిశీలించి ఒకే సంస్థను ఆశ్రయించటం మంచిది. బ్యాంకు రుణ మొత్తంలో కొంత భాగాన్ని తగ్గించి రుణగ్రహీతతో సెటిల్మెంట్ చేసుకుంటుంది. ఈ విధానంలో రుణంలో కొంత భాగం చెల్లించాల్సిన అవసరం లేదు కాబట్టి ఇది రుణగ్రహీతకు ఆకర్షణీయంగా కనిపించవచ్చు. కానీ ఇది మీ క్రెడిట్ స్కోర్ను తీవ్రంగా దెబ్బతీస్తుంది. కనుక సెటిల్మెంట్ జోలికి వెళ్ళకపోవటమే మంచిది. ఒకవేళ మీ క్రెడిట్ నివేదికలో లోన్ రీపేమెంట్ వివరాలు సరిగ్గా నమోదు కాకపోతే ఇది మీ క్రెడిట్ స్కోర్ను తగ్గించే అవకాశం ఉంది. కాబట్టి క్రెడిట్ రిపోర్ట్ను క్రమం తప్పకుండా తనిఖీ చేయాలి.